Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. ఇక్కడ నేను చేసిన టిఫిన్ కొంతమందికి తెలిసే ఉంటుంది దీని పేరు, కొంతమందికి తెలియకపోవచ్చు. దీని పేరు రైల్ ఫలహారం అంటారండి. అయితే పాత రోజులలో రైల్లో ప్రయాణించేటప్పుడు మన అమ్మమ్మలు అమ్మలు ఇలా ఇంటి నుంచి చేసుకొని వెళ్ళి రైల్లో తినేవాళ్ళట. అంటే జర్నీ ఎక్కువగా ఉన్నప్పుడు, అప్పుడు బయట ఫుడ్ దొరికేది కాదు కాబట్టి ఇలా చేసుకొని వెళ్ళి అందరూ తినేవాళ్ళట, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళలాగా. అందుకే అలా అలా వాడుకలోకి దీని పేరు రైలు ఫలహారం అని పేరు పెట్టారట అందరూ. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ కుదిరింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తొందరగా అయిపోయే స్నాక్స్. సో ఎలా చేద్దామో చూసేద్దాం రండి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి కొద్దిగా వేయించుకోవాలండి. ఇక్కడ మీకు వేరుశనగల బదులు ఎండు కొబ్బరి అయినా కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత నేను ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని వేసి కొద్దిగా వేడి చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి ఇవన్నీ వేసి ఉప్పు కారం కొద్దిగా ధనియాలు కూడా వేసి ఇట్లా కచ్చాపక్కగా మిక్సీ చేసి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఉప్పు కారము సపరేట్ కూడా వేసుకోవచ్చు, నేను దీంట్లోనే వేసిన. మళ్ళీ తర్వాత ఇంకో ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక బౌల్ వాటర్ వేసి కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి వేసాను టేస్ట్ కోసము, కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసి మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని వేసానండి. ఒక కప్పు నీటికి ఒక కప్పు బియ్యం పిండి వేసాను. అది కొద్దిగా కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసేసి మంచిగా పిండి ముద్ద లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా పొడి పొడి అయిన తర్వాత ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని దాన్ని ఇలా వేడి మీద ఉన్నప్పుడు మంచిగా ముద్దలాగా కలిపేసుకోవాలండి. చల్లని నీరు యాడ్ చేయాలి అనుకుంటే మీకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు అసలు, ఈ వాటర్తో సరిపోద్ది. ఇలా మనం చిన్న ఉండల్లాగా తీసుకొని కొద్దిగా ఇట్లా జెంటిల్ ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. మీకు నచ్చితే వేరే షేప్లో కూడా చేసుకోవచ్చు అండి, లేదంటే ఇలా కూడా మనం చేసుకోవచ్చు. తొందరగా అయిపోవాలంటే ఒక పీట పైన మంచిగా పొడవుగా ఇట్లా సన్నగా రౌండ్గా చేసేసుకొని ఒక నైఫ్ తోటి సమానంగా అన్నీ కట్ చేసుకొని జస్ట్ ఇట్లా రౌండ్గా చేసి ప్రెస్ చేసుకోవడమే. ఇలా కూడా తొందరగా అయిపోతుంది. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక స్టీమర్ని అయితే పెట్టుకోవాలండి. స్టీమ్లో ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర పెడుతున్నా. వాటర్ వేసి అది మరిగిన తర్వాత ఇవన్నీ ఒక దాంట్లో అయితే వేసేసిన. కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుందండి ఇది బాయిల్ అవ్వడానికి. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్ కూడా వాడుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి బాయిల్ అయిన తర్వాత మనము దేనితోటైనా ఇలా ప్రిక్ చేసి చూస్తే చూడండి, అసలు చేతికైతే అస్సలు అంటుకోకూడదు, ఇలా ఉడికిపోవాలి. తర్వాత దీని నుంచి పైకి తీసేసిన తర్వాత మనం దీనికి పోపు పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఓన్లీ టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోద్దండి. చాలా తక్కువ ఆయిల్తో మనం చేయొచ్చు ఇది. దాంట్లో కట్ చేసిన నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు, ఒకటి కట్ చేసిన ఆనియన్, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి అవి కలిపేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కలిపేయాలండి. దీంట్లో పసుపు వేయడం అనేది మీ చాయిస్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత మనం పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని మంచిగా దీంట్లో వేసేసి అట్లాగే మనం ఉడికించి పెట్టుకున్న రైల్ పలహారము కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా కలుపుకొని మంచిగా కలిపేసుకొని తినడమే అండి. మీరు ట్రై చేయండి. Thank you for watching this video. Please do subscribe.